హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్న Karthika Deepam serial episode review plus ఏం జరుగుతుంది నిశ్చితార్థంలో అనేది ఒక విశ్లేషణ అయితే చేద్దాం. దానికన్నా ముందు ఒక డిస్క్లైమరు. ప్రతి ఒక్కరు చాలామంది నాకు తెలిసినంత వరకు ఫేక్ రివ్యూలు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే నిశ్చితార్థం అలా ఆగిపోయింది, వారసురాలని తెలిసిపోయింది, అట్ట జరిగింది ఇట్ట జరిగింది అనేసి చాలా చాలా తమ్నైల్స్ అయితే నేను చూశాను. నేనైతే ఓపెన్ చేయలేదు, జస్ట్ తమ్నైల్స్ అయితే చూశాను. అలాగే వాళ్ళు కామెంట్స్ కూడా ఆఫ్ చేసేసింటారు. మళ్ళీ సీరియల్ రివ్యూ అంటే మీకు చెప్పాలనుకుంది, సీరియల్ ఏం జరుగుతుందో అది చెప్పేస్తే దాని రివ్యూ అనేసి అంటారు. అంటే బుక్ తీసుకొని ఒక పేపర్లో రాసుకొని చదివేసే దాన్ని రివ్యూ అని చెప్పరు. జస్ట్ దాన్ని అనాలిసిస్ చేసి దాన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్పేదాన్ని రివ్యూ అంటారు. ఇలాంటి రివ్యూలు మన ఛానల్లో బోల్డ్ అని అయితే వస్తా ఉంటే మీ అందరికి తెలిసిన విషయం. ఎవరిని కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. మనం 1.5 ఇయర్ నుంచి ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను. నేను కూడా బుక్ తీసుకొని రాసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి స్లైడ్లు వేసుకుంటా చెప్పేయచ్చు, కానీ ఆ కంటెంట్ అసలు వేస్ట్. అసలు మీరు సీరియల్ చూసేదే కదా మీకు కావాల్సిన. సీరియల్ చూస్తే సీరియల్లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తేనే బాగుంటుంది అనేసి అయితే చెప్తాను. ఫేక్ న్యూస్లు కామెంట్స్ ఆఫ్ చేసినవి 100 to 100% wrong న్యూస్లే. ఇప్పుడు మనం సీరియల్ ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే లాస్ట్ వీక్ అంతా మనకి జ్యోత్స్న పై చేయిగా ఉంటే ఈ వీక్లో మొత్తం కార్తీక్ పై చేయిగా ఉంది. లిటరల్లీ లాస్ట్ వీక్లో మనము నిశ్చితార్థం ఎలా ఆగిపోతుంది ఎలా ఆగిపోతుంది, ఈ ప్లాన్ వేస్తూ ఉంటారు, కాశీ ఏమైనా విలన్ అవుతాడా అనేసి మనం అయితే అనుకున్నాం. కానీ కార్తీక్ బాబు వేసింది ఒక ప్లాన్కి అసలు మొత్తం పటాపంచలు అయితే అయిపోయింది. జ్యోత్స్నకి అసలు చుక్కలు కాదు కదా, మామూలు చుక్కలు అంటే ఎలా ఉంటాయి చూపిస్తారంటారు, దానికన్నా ఎక్కువగా అయితే చూపిస్తూ ఉంటారు. మొత్తానికి కార్తీక్ అయితే లిటరల్లీ చాలా చాలా బాగుంది ఎపిసోడ్ మాత్రం. ప్రోమో కటింగ్ కూడా చాలా బాగుంది, నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను. ఎందుకంటే ప్రోమోలో 3 విషయాలు జరిగితే 3 విషయాలు యాషెస్గా అయితే మనకు చూపిస్తూ ఉంటారు. దానికి తగ్గట్టు ప్రతి ఒక్క సీను అంటే స్కిప్ చేసేద్దాం ఫార్వర్డ్ చేసేద్దాం అని లేకుండా ప్రతి ఒక్క సీన్ చూసేటట్టే డైరెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నిశ్చితార్థం ఆగేది లాస్ట్ మూమెంట్లో ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ బుధవారం నుంచి స్టార్ట్ అవ్వచ్చు ఎంగేజ్మెంట్, మనం సండే అనాలిసిస్లో మాట్లాడుకున్నాం. బుధవారం కూడా ఎంగేజ్మెంట్ అంతా జరిగిపోయి లాస్ట్ ఉంగరం తొడిగేటప్పుడు ఒకవేళ జ్యోత్స్న బ్లాస్ట్ అవ్వచ్చు, లేకపోతే దీపానే ఇంకా ఆ బాధ భరించలేక దీపాన్ని నిజం చెప్పేయచ్చు, దీపానే చెడ్డదవుతుంది అనేసి డెఫినెట్గా నేను అనుకుంటాను. ఎందుకంటే జ్యోత్స్న నిజం చెప్పేసిందంటే మాత్రం స్టోరీ లేదు కాబట్టి. ఇక్కడ దాస్ గారు కూడా వచ్చారు, అందరూ ఉంటారు. అంటే మనకి ప్రతి నిమిషము అరే ఏం జరుగుతుంది, ఆగుతుంది, ఎప్పుడు ఆగుతుంది, ఎప్పుడు ఆగుతుంది అనేసి ఒక క్యూరియాసిటీ అనేది ఉండే ఉంటుంది. ఖచ్చితంగా ఒక వారం దినాల ఎపిసోడ్, ఒక్క రోజు ఎపిసోడ్ షూటింగు ఒక వారం దినాల ఎపిసోడ్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ప్రతిరోజు మనకి గుండెల్లో నీళ్ళు, అబ్బా ఎప్పుడు ఆగిపోతుంది, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని క్యూరియాసిటీ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ క్యూరియాసిటీని మీరు తగ్గించుకోవాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కాశీ ఇప్పుడు ఆ చెక్కు తెచ్చిచ్చాడు, చెక్కు తెచ్చిచ్చినా కానీ పారిజాతం గారి పరిస్థితి ఎలా అయిపోయిందంటే పెనంపై నుంచి దోశ పొయ్యిలో పడినట్టు అయిపోయింది. నిజంగా పారిజాతం గారు ప్రతిరోజు తిట్లు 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 పడతానే ఉన్నాయి. అందుకోసమనే పారిజాతం గారు ఎంగేజ్మెంట్లో ఎలాంటి ప్రాబ్లం అయినా జరగని అక్కడ ఖచ్చితంగా చెప్తాను, పారిజాతం గారు నోరు కూడా తెరవరు. ఇంకా జ్యోత్స్న అనేది తెరవాలి, జ్యోత్స్న నిజం చెప్పాలి. కానీ జ్యోత్స్న నిజం చెప్పే ఛాన్స్ అయితే 99.9% అయితే లేదు. ఇక దీప ఏదైనా ముందు పడి ఏమైనా చేస్తుందా? దీప చెడ్డదాన్ని ఎలా చేయాలనేది మనకు స్టోరీ. ఎందుకంటే దీప మంచిది అయిపోయిందంటే స్టోరీ జరగడానికి లేదు కాబట్టి ఇక్కడ చాలా స్టోరీ ఈ నిశ్చితార్థంతో లింక్ అయింది. చూద్దాం, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు టెన్షన్ లేకుండా ఉండడానికి కోసం. సీరియల్ అంటే బుక్లో రాసుకొని వాయిస్ ఓవర్ స్లైడ్స్లో తెచ్చుకొని చదివేసేది కాదని నా ఉద్దేశం. మీరేమంటారు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you so much.